హాయ్ అండి, welcome to my channel. మన భారతదేశంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో పూరి జగన్నాథ ఆలయం ఒకటి. ఈ ఆలయం ఒరిస్సా రాష్ట్రానికి రాజధాని అయిన భువనేశ్వర్కి సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ ఆలయం వైష్ణవ దివ్యక్షేత్రాలలో ముఖ్యమైనది మరియు హిందువులు అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయంలో శ్రీ మహావిష్ణువు జగన్నాథుడి పేరిట కొలువై పూజలు అందుకుంటున్నారు. జగన్నాథుడితో పాటు సుభద్ర మరియు బలరాముడు కూడా ఈ ఆలయంలో కొలువై ఉన్నారు. ఈ రూపాల వెనుక ఉన్న కథ స్కాంద పురాణంలో పురుషోత్తమ క్షేత్ర మహత్యం అధ్యాయంలో చాలా వివరంగా చెప్పబడింది. ఈ వీడియోలో ఆ రూపాల వెనుక ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాము. కృష్ణుడు వెన్న దొంగలిస్తాడు, ఆడుతాడు, అతని తల్లి యశోదను ప్రేమగా చికాకు పెడతాడు, తన స్నేహితులతో ఒక సాధారణ అబ్బాయిలా ఆడుకుంటాడు. అతను దేవుడని ఇతరులను మర్చిపోయేలా చేస్తాడు. గోపికలు కూడా కృష్ణుడు కేవలం ఆకర్షణీయమైన మరియు ప్రేమగల గోవుల కాపరి అని అనుకుంటారు. అతను దైవం అని వారికి తెలియదు. కృష్ణుడు మానవ రూపంలో ఎన్నో అద్భుతాలు చేసినా యోగమాయ కృష్ణుడి యొక్క దైవత్వాన్ని కప్పివేస్తుంది. ద్వారకలో కృష్ణుడు రాజసౌఖ్యాలను అనుభవిస్తున్నా అంతర్గతంగా బృందావనంలో తన ప్రియమైన వారి నుండి విడిపోయినందుకు బాధపడుతూ ఉండేవాడని పురాణాలు వివరిస్తున్నాయి. అలా బాధపడడం చూసిన కృష్ణుడి రాణులు వాళ్ళ సేవలలో ఏదైనా సమస్య ఉందా అని అడిగినప్పుడు కృష్ణుడు వారి ప్రేమ మరియు హృదయపూర్వక సేవకు వారందరికీ రుణపడి ఉంటానని చెప్పేవాడు. వారు ఏమి చేసినా కృష్ణుడిని అతని బాధను ఓదార్చలేరని అర్థమయ్యింది. బృందావనంలో సరిగ్గా ఏమి జరిగిందో తెలుసుకోవాలనే ఆసక్తి పెరిగింది. ఎంత ప్రేమతో సేవ చేసినా బృందావన జ్ఞాపకాలను కృష్ణుడు ఎందుకు అధిగమించలేకపోతున్నాడో తెలుసుకోవాలి అనుకున్నారు. బృందావనం విషయాలు తెలుసుకోవడానికి వారితో పాటు ఉన్న కృష్ణుడు, బలరాముడు ఇంకా సుభద్ర తప్ప ద్వారకలో ఎవరినీ కనుగొనలేకపోయారు. అయితే అన్ని విషయాలు చెప్పగల వ్యక్తి బలరాముడి తల్లి అయిన రోహిణి అని తెలుసుకొని తన వద్దకు వెళ్ళారు. రాణులు వినయంగా ఉత్సుకతతో తల్లి రోహిణిని వివరాలు అడుగుతారు. కానీ ఆమెకు వివరాలు చెప్పడానికి కొన్ని భయాలు ఉన్నాయి. ఆమె బృందావనం గురించి విషయాలు చెప్పడానికి నిరాకరించింది. అయినప్పటికీ ఆ రాణులు చాలాసార్లు ప్రయత్నించినప్పటికీ రోహిణి సున్నితంగానే వారికి సమాధానం ఇవ్వడానికి నిరాకరించింది. చివరిగా ఒక పథకంతో రాణులు రోహిణి వద్దకు వచ్చి సంప్రదిస్తారు. అందరూ ఒక పెద్ద హాల్లో సమావేశం అవుతారు.
సుభద్రాదేవిని డోర్కి కావలిగా ఉండమని చెప్తారు. తల్లి దేవకి తన కృష్ణుడిని ఆలనా పాలనా చూడలేదు కాబట్టి తను కూడా ఈ కాలక్షేపాలు వినడానికి చేరింది. అప్పుడు తల్లి రోహిణి బృందావనంలో కృష్ణుడు మరియు బలరాముడి మొదటి రోజు నుండి కాలక్షేపాలు చెప్పడం మొదలుపెట్టింది. అప్పుడు తల్లి రోహిణి బృందావనంలో కృష్ణుడి మరియు బలరాముడి కాలక్షేపాలు మొదటి రోజు నుండి చెప్పడం ప్రారంభిస్తుంది. తల్లి రోహిణి వర్ణన ఎంత పారవశ్యంతో చెబుతుంది అంటే అందరూ మంత్రముగ్ధులయ్యారు. ఆమె ఈ విధంగా కృష్ణుడు మరియు బలరాముడి కాలక్షేపాలు వివరిస్తున్నప్పుడు తలుపుల వెనుక కావలిగా ఉన్న సుభద్రాదేవి కూడా కథలో లీనమైపోయి వింటుంది. ఆమె ఆ కథలో మునిగిపోయి ఉద్వేగభరితమైన భావోద్వేగాలకు లోనవుతుంది. ఆమె ముఖంపై చిరునవ్వుతో ఆమె కళ్ళు నిజంగా పారవశ్యంతో పెద్దవిగా మారాయి. ఆమె పారవశ్యంతో కన్నీళ్లు పెట్టుకుంటుంది. పారవశ్యంతో ఆమె మూర్ఛపోయింది. బయట సుభద్రకు ఏమి జరిగిందో గదిలో ఎవరికీ తెలియదు. ఇదంతా జరుగుతుండగా కృష్ణుడు మరియు బలరాముడు తమ బృందావన కాలక్షేపాల చర్చల గురించి యోగమాయ ద్వారా తెలుసుకొని ఘటనా స్థలానికి చేరుకుంటారు. వారు సుభద్ర పరిస్థితిని చూసి లోపల ఏమి జరుగుతుందో తెలుసుకోవాలని ఆసక్తిగా తలుపుల వెనుక ఉండి తల్లి రోహిణి చెప్పేదంతా వింటున్నారు. వీరు కూడా పారవశ్యంలో మునిగిపోయారు. సుభద్రకు జరిగిన విధంగా కృష్ణుడు బలరాముడు కూడా ముఖంపై చిరునవ్వుతో పెద్ద కళ్ళతో పారవశ్యంలో మూర్ఛపోయారు. ఆ విధంగా శ్రీకృష్ణుడు, బలరాముడు మరియు సుభద్రాదేవి జగన్నాథుడు, బలదేవుడు మరియు సుభద్రాదేవి రూపాలను ప్రదర్శించారు. ఇదంతా జరుగుతుండగా నారద మహర్షి తన ఆరాధనీయుడైన స్వామిని చూడడానికి అక్కడికి వెళతాడు. అక్కడ భగవంతుని యొక్క దివ్య రూపాన్ని చూసి దివ్య భావాలను వ్యక్తం చేస్తాడు. అతను వెంటనే వారి అతీంద్రియ భ్రాంతి నుండి బయటకు తీసుకురావడానికి ప్రయత్నించాడు. భగవానులు అతీంద్రియ మంత్రం నుండి బయటకు వచ్చి నారద మహర్షిని చూస్తారు. నారద మహర్షి వారికి నమస్కరించి తనకు ఒక వరం ఇవ్వమని వేడుకుంటాడు. ప్రభువులు అంగీకరిస్తారు. ఆ సమయంలో నారద మహర్షి తనకు కనిపించిన ఈ రూపంలోనే కనిపించమని కోరాడు. ఈ రూపంలో భక్తుల హృదయాలను ఆకర్షించి పరమానందాన్ని కలిగించమని కోరతాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు, బలరాముడు మరియు సుభద్రాదేవి తమ భక్తులకు ఆశీస్సులు అందించడానికి ఒక దేవతా రూపంలో భూమిపై కనిపించడానికి అంగీకరించారు. ఈ విధంగా శ్రీకృష్ణుడు, బలరాముడు సుభద్రాదేవితో భక్తులకు దర్శనమిస్తాడు.